Thumbnail చూసి షాక్ ఏం అవ్వలేదు కదా? కంగారు పడకండి. ఇది ఒక book title. I want to die but I want to eat tteokbokki. Tteokbokki అనేది ఒక Korean street food dish which is steamed spicy smell ఇచ్చే rice cakes as you can see on the screen. In fact ఇది ఒక కొరియన్ సేయింగ్. చాలాసార్లు లైఫ్ చాలా నిస్సారంగా, డిప్రెస్డ్గా, ఏమి చేయాలో అర్థం కాని ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. But at the same time ఏదో ఒక చిన్న ఆశ, ట్టియోక్‌బోక్కి తినాలి అనిపించే అంత చిన్న ఆశ కూడా మనల్ని లైఫ్లో ముందుకు వెళ్ళేలా చేస్తుంది అని ఈ టైటిల్ అర్థం. This book is an English translation of the memoir written by a Korean author, Baek Sehee. It's all about her experiences or interactions with her psychiatrist. డీటెయిల్స్లోకి వెళ్లే ముందు నాకు కమెంట్స్లో ఒక విషయం చెప్పండి. మీలో ఎంతమంది ఒక్కసారైనా సైకియాట్రిస్ట్ని కలిస్తే బాగుంటుంది అనుకున్నారు? ఎవరైనా ఆల్రెడీ కలిసి ఉంటే కూడా మీరు వీడియోతో రిలేట్ అవ్వగలరు. నేనైతే చాలా సార్లు అనుకున్నాను అండ్ అటెంప్ట్స్ కూడా చేశాను, ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ బోత్ వేస్లో. బట్ ఫార్చునేట్లీ ఆర్ అన్ఫార్చునేట్లీ కలవలేకపోయాను. నేను ప్రస్తుతం ఉన్న మెచ్యూరిటీ ఫేజ్లో సైకియాట్రిస్ట్ని కలవడం, కలవకపోవడం వల్ల కలిగే లాభ నష్టాలు పెద్దగా ఉండవు unless we determine to make a shift in our mindset అని అర్థం చేసుకున్నాను. ఈ బుక్ చదవనంత వరకు నాలా ఎవ్వరూ ఉండరేమో అనిపించేది. మరీ ఇంత ఓవర్ థింకింగ్ అండ్ నెగిటివ్గా ఎవరు ఆలోచిస్తారు అని కూడా అనుకునేదాన్ని. బట్ ఈ బుక్ చదివాక సముద్రాల అవతల కూడా నాలా ఆలోచించేవారు ఉన్నారంటే మన దేశంలో, మన రాష్ట్రంలో కూడా నాలాంటి వారు ఉండకపోరు అనిపించి ఈ వీడియో చేస్తున్నాను. ఆథర్ బెక్ సీ-హీ తన సైకియాట్రిస్ట్ని అడిగిన క్వశ్చన్స్లో నైంటీ పర్సెంట్ నా ఆలోచనలు కూడా. Then my dear over thinkers, ఈ బుక్ ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోలో బుక్ చదివి నేను అన్ఫాలో అయిన త్రీ MYTHS గురించి చెప్తున్నాను. Myth number one, always be either black or white and never grey. అంటే మనం అయితే ఒక మనిషిని ఇష్టపడాలి లేదా ద్వేషించాలి, అంతేకాని ప్రేమిస్తూ ద్వేషించడం, ద్వేషిస్తూ ప్రేమించడం is not possible, అది చాలా దారుణం అని అనుకునేదాన్ని. నా ఈ ఆలోచనకు ఆజ్యం పోస్తూ నాగచైతన్య సమంతతో ఆహాలో చేసిన షోలో I'm always either black or white, I'm never grey, మా అమ్మ నాకు ఇలానే నేర్పించారు అని ఓవర్ కాన్ఫిడెంట్గా చెప్పడం చూసి ఓ my goodness, అసలు మనం గ్రేగా ఉన్నామంటే ఫేక్గా ఉన్నట్లే, క్లియర్గా న్యాచురల్గా ఉండాలంటే ఐదర్ బ్లాక్ are వైట్గా ఉండాలని ఫిక్స్ అయిపోయాను. బట్ ఈ బుక్లో మన ఆథర్కి సైకియాట్రిస్ట్ మంచి లెసన్ చెప్పింది. దేనికైనా బ్యాలెన్స్ కావాలి అంటే మిడిల్ గ్రౌండ్లో ఉండాలి అని. ఎక్స్ట్రీమ్స్ ఎందుకు ఆలోచించాలి? ఒక మనిషిలో ఒక సింగిల్ విషయం నచ్చకపోతే ఆ మనిషిని దూరం పెట్టడం is an extreme thing. ఒక్క తప్పు చేసావని నువ్వు మొత్తం తప్పుడు దానివనో బ్యాడ్ గర్ల్ అనో నిన్ను నువ్వు తిట్టుకోవడం is very extreme, which is not at all fair.
మిడిల్ గ్రౌండ్లో ఆలోచించు, బ్యాలెన్స్డ్గా ఉండు. That's the strength and spirit of leading life అని చెప్పింది. బ్లాక్ are వైట్గా ఉండడం వల్ల నేను ఫేక్గా ఉండట్లేదు అని అనుకుంటున్నామే కానీ, గ్రేగా ఉండకపోవడం వల్ల, మిడిల్ గ్రౌండ్లో బ్యాలెన్స్డ్గా ఆలోచించకపోవడం వల్లే మనతో మన రిలేషన్, ఇతరులతో మన రిలేషన్స్ దెబ్బతింటున్నాయని గ్రహించడం లేదు. Being fake at times is not wrong instead of succumbing to all our negative emotions. మన నెగటివ్ ఎమోషన్స్కి దాసోహం అయిపోవడం కంటే ఫేక్గా ఉండడంలో తప్పే లేదు. Myth number two, thinking high about yourself or bad about others is the greatest sin. మనసులో ఎవరి గురించైనా బ్యాడ్గా అనుకోవడం తప్పు. అలాగే నా గురించి నేను గొప్పగా ఆలోచించుకోవడం కూడా టూ మచ్ అని అనుకుని మళ్ళీ నన్ను నేనే అటువంటి ఆలోచనలకు తిట్టుకునేదాన్ని. ఇదే విషయం baek see-hee తన సైకియాట్రిస్ట్ దగ్గర ప్రస్తావిస్తే ఆవిడ అన్నారు, తప్పేంటి, why can't you use your freedom of thoughts? నీకు ఎలా ఆలోచిస్తే నీ మనసుకు ప్రశాంతంగా ఉందో అలా ఆలోచించుకోవడంలో ఏమాత్రం తప్పులేదు అని చెప్పారు. ఇతరులతో కంపేర్ చేసుకుని మనలో లేనివే అవతల వారిలో గుర్తించి మనల్ని మనం తక్కువ చేసుకుని ఆలోచించడం కంటే మనకున్న ఫ్రీడమ్ ఆఫ్ థాట్స్నే వినియోగించుకుని మనలో ఉన్న మంచినే తలుచుకుని పాజిటివ్ థాట్స్తో హ్యాపీ ఫీల్ అవ్వమని సలహా ఇచ్చారు సైకియాట్రిస్ట్. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రీసెంట్గా నేను మా క్లాస్మేట్స్ గ్రూప్లో ఒక థాట్ఫుల్ మెసేజ్ పెట్టాను. దానికి ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. నేను నెగిటివ్ ఆలోచనలో పడిపోయాను. నా మెసేజ్ రాంగా? ఈ పిచ్చిది మళ్ళీ ఏదో పెట్టిందనుకుంటున్నారా? ఏదో నాన్సెన్స్ చెబుతుంది, ఓవర్ యాక్షన్ చేస్తుంది అంటూ నా క్లాస్మేట్స్ నన్ను ఏమైనా తిట్టుకుంటున్నారా అని చాలా ఆలోచనలు వచ్చాయి. నెగిటివిటీ అండ్ యాంగ్జైటీ నిండిపోయింది. అంతలో నాకు ఈ సైకియాట్రిస్ట్ అడ్వైస్ గుర్తొచ్చింది. అరే, నా ఫ్రీడమ్ ఆఫ్ థాట్స్ని నేను ఎందుకు వినియోగించుకోకూడదు అని అనుకుని నా క్లాస్మేట్స్ ఎవరూ కూడా నా ఆలోచనలకు అందే అంత మెచ్యూరిటీలో లేరేమో, అమ్మో ఇంత థాట్ఫుల్ మెసేజ్ ఏమని రిప్లై ఇవ్వగలం అని ఇన్సెక్యూర్ ఫీల్ అయ్యి కూడా రిప్లై ఇవ్వకపోయి ఉండొచ్చు కదా అని అనుకోవడం మొదలుపెట్టాను. స్ట్రేంజ్లీ నెగిటివిటీ అండ్ యాంగ్జైటీ తగ్గడం మొదలైంది. So take advantage of the freedom of your thoughts. నా మనసు, నా ఆలోచనలు, నా ఇష్టం. Myth number three, we cannot love someone unless we love ourselves is trash. మనల్ని మనం ప్రేమించుకుంటే కానీ మనం ఇతరులను ప్రేమించలేమనే మాట అసత్యం అనుకునేదాన్ని. అదేం లేదే, నన్ను నేను ప్రేమించుకోను, అయినా అందరినీ ప్రేమిస్తూనే ఉంటాను. మనల్ని మనం ప్రేమించుకోకపోతే ఏం, ఇతరులను ప్రేమించలేము అనే మాటకి లాజిక్ లేదు అనుకునేదాన్ని. ఆ భ్రమలోనే ఉన్న ఈ పాయింట్ బుక్లో చదివే వరకు. సైకియాట్రిస్ట్ దీనిని ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారంటే, మనల్ని మనం ప్రేమించుకోలేకపోవడం వల్ల ప్రేమ మీద మనకున్న దృక్పథమే ట్విస్టెడ్గా ఉంటుంది. కాబట్టి మనకు ఇతరుల నుండి దొరికే ప్రేమను కూడా సస్పెక్ట్ చేస్తూ ఉంటాము.
నాలో ఏం నచ్చిందబ్బా నన్ను లవ్ చేయడానికి? ఇతను అబద్ధం చెప్తున్నాడా లేక ఇతనికి ఇంకెవరు దొరకలేదా? ఇలాంటి డౌట్స్ వస్తాయి. అదే మనల్ని మనం, అంటే మనలోని లక్షణాలను మనం ప్రేమించుకున్నట్లయితే, ఎవరైనా మనల్ని ప్రేమిస్తున్నారు అన్నప్పుడు, అవును, నాలో నాకు నచ్చే ఈ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి అవతల వ్యక్తికి కూడా అవే నచ్చుండుంటాయి, so let me give him a chance అని అనుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రేమింపబడటం కాదు, మనకు దొరుకుతున్న ప్రేమను ఎలా రిసీవ్ చేసుకోగలుగుతున్నాం అన్నదే ఇంపార్టెంట్. దానికోసమే మనల్ని మనం ప్రేమించుకోవాలి అని చెప్తున్నారు సైకియాట్రిస్ట్. ఇతరులు మన పట్ల చూపే ప్రేమ, సిన్సియారిటీని మనం అర్థం చేసుకోవడాన్ని డిటర్మైన్ చేసేదే మన మీద మనకున్న సెల్ఫ్ రెస్పెక్ట్. ఇవండి ఈ రోజుకు విషయాలు. డిప్రెషన్ అండ్ ఓవర్ థింకింగ్ ఉన్న వాళ్ళకి, random and real conversations with psychiatrist కావాలి అనేవారికి ఈ బుక్ ఉపయోగపడుతుంది. కానీ ఈ book complete guide or solutions మాత్రం ఇవ్వదు. మన మైండ్ని ఒక పర్స్పెక్టివ్ నుండి కంప్లీట్గా ఇంకొక పర్స్పెక్టివ్కి షిఫ్ట్ చేసి పీస్ని ఎంబ్రేస్ చేసుకోవాలన్న గ్రిట్, అంటే దృఢ సంకల్పం, దృఢ నిశ్చయం ఉంటేనే మన లైఫ్ మారుతుంది. ఈ బుక్ వల్ల మాత్రం మారదు. So all the best. Meet you in the next video.